విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి ఇచ్చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, నా పేరు దర్శనపు శ్రీనివాస్. నేను సామాజిక సమరసత ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసిన పూజ్యశ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు శివస్వామి వారు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేశారు. వారి తర్వాత డాక్టర్ నాగార్జున గారు, జిల్లా సంచాలకు ఆర్ఎస్ఎస్, అదేవిధంగా నరేంద్ర గౌతమ్ గారు ప్రాంత కార్యదర్శి హిందూ ధార్మిక మండలి, అదేవిధంగా బజరంగ్ రామకృష్ణ గారు, అదేవిధంగా గోపి గారు, పెద్దింటి కృష్ణ చైతన్య గారు ఈ ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేశారు. రేపు జరగబోయే ఐదో తారీఖున జరగబోయే హైందవ శంఖారావం గురించి ముందుగా డాక్టర్ నాగార్జున గారు మాట్లాడతారు.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా దేవాలయాలకు స్వాతంత్రం అనేది రాలేదు ఇంతవరకు కూడా. ప్రభుత్వం యొక్క అజమాయిషీలో దేవాలయాల కేంద్రంగా వస్తున్న డబ్బులతో జరగవలసిన హిందూ ధర్మ ప్రచారం జరగకపోగా దేవాలయాల యొక్క ఆర్ల పాలన పట్టించుకోకుండా వాటిని శిథిలావస్థకు చేరిపోతున్నాయి ఎన్నో దేవాలయాలు. కాబట్టి ప్రభుత్వం యొక్క కబంధ హస్తాల నుంచి హిందూ దేవాలయాలను, ధార్మిక సంస్థలను విముక్తం చేయాలన్నటువంటి లక్ష్యంతో జనవరి ఐదో తారీఖున గన్నవరం దగ్గర నిర్వహించబడే హైందవ శంఖారావం సభలో ప్రతి ఒక్క హిందువు కూడా పాల్గొని ఈ కార్యక్రమానికి తమ సంఘీభావం తెలియజేయడం ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడాలని ప్రతి ఒక్క హిందువుని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
తర్వాత వారు చెప్పినట్టు దేవాలయాలకి, దేవాలయ వ్యవస్థను చూడటానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది ఉంటాం. మనం ఆంధ్రప్రదేశ్లో, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో శంఖారావం జరుగుతుంది కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది దేశం మొత్తం మీద లేదు, ఇది కేవలం దక్షిణాది రాష్ట్రాల్లోనే ఉంది. అయితే ఈ నాలుగు రాష్ట్రాల మొత్తం మీద చూస్తే దేవాదాయ ధర్మాదాయ శాఖ చాలా లోపభూయిష్టంగా, అంటే ఊడ్చేవాడి దగ్గర నుంచి అర్చకుడు నియామకం దాకా వ్యవహారాలు, నిత్య నైమిత్తిక విషయాలు మొత్తం కూడా కేవలం ధర్మ దేవాదాయ ధర్మాదాయ శాఖ కిందే ఉన్నది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ తీసుకుంటే డే టు డే అఫైర్స్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క ఇంటర్ఫీరెన్స్ ఉండదు. అంటే ఫణిధర అంటాం, దేవాలయంలో ఫణిధర అంటాం. అంటే నూనె ఎంత వెలిగించాలి, కర్పూరం ఎంత, ఇది కూడా మొత్తం ఈవో ఇస్తాడు. దేవాదాయ ధర్మాదాయ, ఇంకోటి ధర్మాదాయ అంటే సత్రాలకి. అసలు సత్రాలకి వెనకటి రోజుల్లో ఇచ్చింది మొత్తం దారిని పోయే బాటసార్ల కోసం ఇచ్చినటువంటి అన్నం పెట్టమని. అది పెద్ద కుంభకోణం, అసలు ఇవాళకి కూడా రాసుకుంటున్నారు. ఎందుకంటే పూజ్య కమలానంద భారతి స్వామి వారు పూర్వాశ్రమంలో వారు నేను కలిసి రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్ర చేశాం దేవాలయాలు, స్వామివారికి కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఇన్నేళ్ల తర్వాత దేశం మొత్తం మీద కూడా ఒక వాతావరణం నిర్మాణం అయింది, హిందువుల్లో చైతన్యం ఉంది. మేము అడుగుతున్నది కూడా సెక్యులర్ రాజ్యాంగం యొక్క రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ పరిధిలో ఉన్న విషయమే అడుగుతున్నాం. సెక్యులర్ స్టేట్ అంటే ఏ మతం యొక్క విశ్వాసాలు విషయాల్లో ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఉంది, ముస్లిమ్స్ చూసుకుంటున్నారు, ముస్లిం ప్రాపర్టీలు, మస్జీదులు, మద్రాసాలు అలా నడపాలి, అవన్నీ వాళ్ళు చూసుకుంటున్నారు. అలాగే మైనారిటీ చట్టం ప్రకారం చర్చిలు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. కేవలం హిందువుల యొక్క ఆస్తులు, దేవాలయాలను మాత్రమే ప్రభుత్వం ఎందుకు అజమాయిషీ చేస్తుంది? సెక్యులర్ అన్న తర్వాత నువ్వుకి మతంతో సంబంధం లేదు. ఇది సుప్రీంకోర్టులో వేసిన కేసు ఒక పదిహేను ఏళ్ల క్రితం. ఇది లాస్ట్ బెంచ్కి వస్తుంది. ఇప్పుడు రాబోయేటువంటి భగవంతుడి దయ వల్ల మనందరి కోరిక మేరకు ఒక మూడేళ్లలో తీర్పు రాబోతుంది. అయితే ఇది వెళ్ళిన తర్వాత ఈ దేవాలయాల యొక్క నిర్వహణ ఎవరు చూడాలి, దీనికి మొత్తం కార్యాచరణ ఏంటనేది ధార్మిక మండలి వ్యవస్థ ఒకటి రూపకల్పన జరుగుతుంది. దాని ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క హిందువుల్ని చైతన్యపరిచి దేవాలయాన్ని, మన దేవాలయాల్ని మనమే నిర్వహించుకుందాం అనేటువంటి యొక్క సంకల్పంతో, ఇటువంటి పూజ్య స్వామీజీల యొక్క సహకారంతో రేపు జనవరి ఐదున ఈ హైందవ శంఖారావం అనే పేరుతో పెద్ద సభ నిర్వహిస్తున్నారు. అందులో స్వామీజీలు అందరు కలిసి తీర్మానం చేస్తారు. హైందవుల యొక్క రిప్రజెంటేటివ్లుగా వాళ్ళు కొన్ని డిమాండ్స్ని ప్రభుత్వం ముందు ఉంచబోతున్నారు. కాబట్టి సెక్యులర్ స్టేట్లో రాజ్యాంగాన్ని పూర్తిగా త్రికరణ శుద్ధిగా అమలు చేయమని, ఎలా అయితే మిగతా మతాల యొక్క ఆస్తుల విషయాల్లో మీరు తలదూర్చకుండా ఉంటున్నారో అట్లాగే హిందూ దేవీ దేవతల యొక్క గుళ్ళు మాన్యాల విషయాల్లో కూడా మీరు తలదూర్చాల్సిన అవసరం లేదు, ఇది హిందువులకు అప్పచెప్పండి అనేటువంటి ప్రకటన రేపొద్దున చేయబోతున్నారు.
ఓం నమ శివాయ, భారత్ మాతాకి జై. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి జనవరి ఐదు విజయవాడ గన్నవరం కేసరపల్లి కేంద్రంగా ఒక ఆధ్యాత్మిక ధార్మిక సమన్వయపరుచుకుంటూ సంఘటిత శక్తి ప్రదర్శన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. భారతదేశంలో, అందున దక్షిణ భారతదేశంలో కొన్ని రాష్ట్రాలకే పరిమితమైన దేవాదాయ ధర్మాదాయ శాఖని పూర్తిగా రద్దుపరచాలని, ఇతర మతస్థులకు ఎలా అయితే వారి వారి మందిరాలు స్వతంత్రంగా స్వేచ్ఛగా నిర్వహించగలుగుతున్నారో, మా హిందూ ధర్మంలో ఈ దేవాలయ వ్యవస్థని ధార్మిక మండలి ఆధ్వర్యంలో నిర్వహించుకునేందుకు అవకాశంగా విశ్వ హిందూ పరిషత్ వారు దేశం మొత్తం మీద కూడా ఈ హైందవ శంఖారావ కార్యక్రమం చేయాలనుకుంటాం. దానిలో ప్రప్రథమంగా ఆంధ్ర రాష్ట్రానికి మన తెలుగు వారికి ప్రధానంగా అవకాశం లభించడం ఇదెంతో ఆహ్వానించదగ్గ పరిణామం. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఆరు జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల నుంచి కూడా లక్షలాది మంది దేవాలయ విముక్తి కోసం, ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అవడం కోసం, దేశం కోసం, ధర్మం కోసం, మా ఆలయాల విముక్తి కోసం మేము సైతం అంటూ లక్షలాది మంది తరలి వస్తున్నారు. ఇప్పటికే మీడియా ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా విశేషమైన ప్రచారం జరుగుతూ ఉన్నది. మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధానిలో ప్రత్యేకమైన స్థానం ఉన్న మన గుంటూరు పట్టణంలో ఈ వేదిక ద్వారా మరొకసారి హిందువులకి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జనవరి ఐదున జరగబోయే పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు జరగబోయే హైందవ శంఖారావ కార్యక్రమానికి రండి, కదలి రండి, కలిసి రండి, తలలి రండి అంటూ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ వేదిక ద్వారా అనేక మంచి నిర్ణయాలు, తీర్మానాలు తీసుకోబడతాయి. తద్వారా ప్రభుత్వానికి ఒక సందేశం అవుతుంది. హిందువుల సంఘటిత శక్తి ప్రదర్శన ద్వారా ప్రభుత్వాలు కూడా తమ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని అనుకూలంగా తమ నిర్ణయాలు ప్రకటిస్తాయని చెప్పి మేము భావిస్తున్నాము. ఆ వేదిక మీద ప్రధానంగా అనేక మంది విశ్వ హిందూ పరిషత్ అగ్రనాయకత్వం వస్తుంది. అలాగే మా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం సంబంధించిన పెద్దలు ఆహ్వానితులుగా ఉన్నారు. గణపతి సత్యనారాయణ స్వామి వారు కూడా విచ్చేస్తున్నారు ఈ కార్యక్రమానికి. ఇక సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది మఠపీఠ ఆశ్రమ భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. అందరి యొక్క సందేశం ఒకటే, మా దేవాలయాల యొక్క ఆలయాల యొక్క ఆస్తులను కానివ్వండి, ఆభరణాలు కానివ్వండి, ఆలయాలు కానివ్వండి, భూములు కానివ్వండి, మా ధార్మిక మండలి చక్కగా నిర్వ నిర్వహణ చేస్తుందని చెప్పేసి, అలాగే ఇతర మతస్థుల ప్రమే ప్రమేయం మా దేవాలయంలో లేకుండా మరి ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి. ఎప్పుడైతే ధార్మిక మండలి చేతులకు వచ్చాయంటే అవన్నీ కూడా చక్కగా నిర్వహించబడతాయి, నిర్వర్తించబడతాయని చెప్పేసి ఒక విషయంగా తీసుకుని గత సంవత్సరాల నుంచి మాన్యులు చెప్పినట్టుగా సుప్రీంకోర్టులో ఆ కేసు నడుస్తుంది. తొందరలోనే తీర్పు వచ్చే అవకాశం సమయంలో ఈ చైతన్యమైన వ్యవస్థ రావటం ఎంతో ఆనందదాయకం, ఆహ్వానదాయకం. అందరికీ కూడా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. భారత్ మాతాకి జై.
ఏర్పాట్ల గురించి వచ్చేవారు.
ఇక ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుంచి విచ్చేస్తున్న అందరి హిందువులకి కూడా అక్కడ భోజన వస భోజన సౌకర్యాన్ని, వాహన పార్కింగ్ సౌకర్యాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. వేలాది బస్సులు తరలి వస్తున్నాయి, వేలాది కారుల్లో భక్తులు హిందువులు వస్తున్నారు. సుమారుగా నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో పార్కింగ్ వ్యవస్థని, ఆరు వందల ప్రసాద కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా రెండు నుంచి మూడు లక్షల మందికి అక్కడ ఆహార పదార్థాన్ని అందజేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఐదు లక్షల మంది హిందువులు తమ యొక్క సంఘట శక్తి ప్రదర్శన కోసం తరలి వస్తున్నట్టుగా ఒక వర్తమానం కూడా అంది ఉన్నది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది గొప్ప వేదికగా, గొప్ప ఉద్యమ స్వీకారంగా, గొప్ప తీర్మానం చేసే నిర్ణయాల వేదికగా కూడా మేము భావిస్తున్నాము. కావున విచ్చేసే వారందరూ కూడా అందరికీ అక్కడ భోజనము మరియు పార్కింగ్ వ్యవస్థ చాలా పటిష్టంగా వేలాది మంది విశ్వ హిందూ పరిషత్ ప్రచారకులు, కార్యకర్తలు కూడా అక్కడ సేవలు చేయడానికి గత కొన్ని రోజుల నుంచి కూడా ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. కావున ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా తరలి రావాల్సిందిగా, ఈ మంచి అవకాశాన్ని ప్రతి హిందువు తన యొక్క బాధ్యతగా ఉపయోగించవలసిందిగా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్.